గత ప్రభుత్వం ఏ రోజు ప్రజల సమస్యలను పట్టించుకోలేదని నకిరేకల్ ఎమ్మెల్యే vemula veeresham అన్నారు. రేషన్ కార్డులు గతంలో ఇచ్చి ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదన్నారు. నల్గొండ జిల్లా చిట్యాల మున్సిపాలిటీ 5వ వార్డులో ప్రజాపాలన వార్డు సభలో ఆయన పాల్గొన్నారు. ప్రజాపాలన గ్రామ వార్డు సభల ద్వారా అర్హులైన ప్రతి ఒక్కరిని ఎంపిక చేస్తామన్నారు. కొందరు అపోహలను సృష్టించి ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అమలు చేస్తామని vemula veeresham హామీ ఇచ్చారు.
చిట్యాల టౌన్లో 1900 పైచిలుకు ఇందిరమ్మ ఇండ్లకు దరఖాస్తులు రావటం జరిగింది. అవి గౌరవ అధికారులు పరిశీలన చేస్తూ ఉన్నారు. రేషన్ కార్డులకు కూడా దరఖాస్తులు రావటం జరిగింది, అవి కూడా పరిశీలిస్తూ ఉంటారు. ఇక్కడ ఒక మా మున్సిపల్ చైర్మన్ పర్సన్ గారు, ఈ కౌన్సిలర్ గారు, మిగతా కౌన్సిలర్ల ఆధ్వర్యంలో సిపిఎం పార్టీకి సంబంధించి, అట్లాగే మాజీ సర్పంచులు బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి వాళ్ళు కూడా పాల్గొని ఇక్కడ స్థలం ఉంది, ఇల్లు లేని పేదవాళ్ళని అక్కడ అడ్జస్ట్ చేయొచ్చు అనేటువంటి ఒక సూచనలు ఇచ్చారు. ఇళ్లను కూడా పేదవాళ్లకు పారదర్శకంగా ప్రభుత్వము ఇచ్చే కార్యక్రమానికి మేము 100% సపోర్ట్ చేస్తామని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పారు. దాదాపు చిట్యాల టౌన్.